ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా భూములు లాక్కోవాలనే ప్రయత్నం, లగచర్ల దగ్గర నుండి మొదలు పెడితే ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ డేగలాగా వాలిపోయే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. పేదల భూములు ఎకరా, అర్ధ ఎకరా, 2 ఎకరాలు సాగు చేసుకుంటున్న వాళ్ళ భూములు ఎక్కడున్నాయా, ఎక్కడ అసైన్ భూములు ఉన్నాయి, ఎక్కడ భూములు ప్రభుత్వ భూములలో పేదవాళ్ళు కబ్జా ఉన్నారని డేగల్లాగా వాలే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ రావిరాలలో కలెక్టర్ కు కూతవేటు దూరంలో ఎప్పుడో దిల్ కంపెనీకి ఇచ్చినారని చెప్పేసి ఇప్పుడు ఆక్యుపై చేసుకోవడానికి ఇప్పుడు కడీలు పాతడానికి వస్తా ఉన్నారు. 2009లో మీరు ఇచ్చిందని చెప్తున్నప్పుడు అప్పటి నుండి ఏమాత్రం కూడా ఎక్కడ ఏం జరుగుతుంది, ఎంత ఉంది భూమి అని చూసుకునే టైం లేకుండా వదిలేసి ఇప్పుడు వచ్చి ఈ భూములను మేము తీసుకుంటాం, మన హౌసింగ్ బోర్డు వచ్చి ఆక్యుపై చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆల్మోస్ట్ దళిత కుటుంబాలు అందరికి హాఫ్ ఎకరు, 1 ఎకరు, పావు ఎకరు ఉన్న భూములు ఉన్నాయి. దాన్ని కూడా తీసుకొని ఈరోజు ఆక్షన్ పెట్టాలని ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. ఎందుకంటే ప్రభుత్వాన్ని పాలించడానికి చేతనైతే లేదు, ఆదాయం ఎట్లా పెంచుకోవాలి ప్రభుత్వానికి తెలియదు. కానీ ఎక్కడ భూములు ఉన్నాయి, ఏడ ఖాళీ ఉన్నాయి, ఎట్లా అమ్ముదామనే ప్రయత్నమే చేస్తుంది. ఈరోజు హెచ్సియులో భూములు అమ్మనేయలేదు కాబట్టి ఇప్పుడు ఇక్కడ పడ్డారు. మామిడిపల్లిలో భూములు తీస్తున్నారు, రావిరాలలో భూములు తీస్తున్నారు. ఇదే రావిరాల 281, 289 సర్వే నంబర్లు ఇప్పటికే 200 ఎకరాలకు ల్యాండ్ అక్విజిషన్ నోటిఫికేషన్ ఇచ్చినారు. మొండి గౌరేలీలో నోటిఫికేషన్ ఇచ్చినారు 300 ఎకరాలకు. ఏం చేస్తారు? నాగిరెడ్డిపల్లిలో నోటిఫికేషన్ ఇచ్చినారు, మహేశ్వరంలో. ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి, ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఏం చేస్తారు ఈ భూములను? ఇన్ని భూములు పేదవాళ్ళ దగ్గరికి లాక్కుంటున్నారు కదా. ఇప్పటికే మీ చేతిలో 14,000 ఎకరాల భూమి ఉంది కదా. ఎలక్షన్ కన్నా ముందు ఆ ఫార్మాసిటీకి సంబంధించిన 14,000 ఎకరాలు వెనకకిస్తామని మాట ఇచ్చి ఎన్నికలకు వస్తే ఓట్లు వేయించుకుంటారు, గెలుస్తారు, పదవిలోకి వస్తారు. రాగానే ఇప్పుడు ఆ 14,000 ఎకరాలు పక్కకు పెట్టి కనీసం ఇక్కడ ఈ మహేశ్వరం ఇబ్రాహీంపట్నంలోనే దాదాపుగా 4,000 ఎకరాల భూములను అక్వైర్ చేస్తా ఉన్నారు. ఎంతమంది పొట్టగొడతారు, ఎంతమంది పేదవాళ్ళని రోడ్డు మీద పడేస్తారు అనేది ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి హౌసింగ్ బోర్డు వాళ్ళైనా, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళైనా సర్వే నంబర్లు మార్చి మీరు ఇది చేస్తా ఉన్నారు. దయచేసి అట్లా చేసే ప్రయత్నం చేయకండి. మీరు ఈ సర్వే నెంబర్ 73 అని మా వాళ్ళందరూ చెప్తా ఉన్నారు, మీరు 289 అంటా ఉన్నారు. 73 సర్వే నంబర్లో 71 నుండి వాళ్ళు పైసలు పట్టి పైసలు కట్టుకుంటూ వస్తా ఉన్నారు. మరి అప్పుడు 73 సర్వే నెంబర్ ఉన్నప్పుడు ఇప్పుడు 73 సర్వే నెంబర్ లేదంటే రైతులు ఎటుపోతారు? వాళ్ళ తాతల ముత్తాతల నుండి కూడా భూములు చేసుకుంటున్నారు. ఈరోజు జబర్దస్త్ గా పోలీస్ హెల్ప్ తీసుకొని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు కడీలు వాతే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఇట్లాంటి దానికి పూనుకోకండి. రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే చూస్తూ మాత్రం ఊరుకోం.